హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో గవ్వల పీట లేకుండానే గవ్వలు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. పాలు పోసి గోధుమ పిండితోటి హెల్తీగా బెల్లం గవ్వలు పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, భలే గుల్లగా చాలా టేస్టీగా వస్తాయి. స్నాక్స్ బాక్స్లోకైనా ఈవినింగ్ స్నాక్స్ టైంలోనైనా సరే ఇలా పెట్టించారంటే గవ్వలు చేసి చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. మరి ఇప్పుడు ఈ గవ్వలు తయారు చేయడం కోసం ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. నేను హెల్త్కి చాలా మంచిది కాబట్టి గోధుమ పిండి తీసుకున్నానండి. మీరు గోధుమ పిండి తీసుకోవటం ఇష్టం లేని వాళ్ళు మైదా పిండితోనైనా సరే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడిన సాల్ట్ వేసుకోవాలి. ఒక అర స్పూన్ సాల్ట్ అయితే సరిపోద్ది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను బటర్ కానీ లేదా నెయ్యి కానీ తీసుకోవాలి. నేనైతే నెయ్యి వేసానండి. ఇప్పుడు మనం వేసిన సాల్టు ఈ నెయ్యి అంతా కూడా గోధుమ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కాగబెట్టి చల్లార్చిన పాలని తీసుకున్నాను. ముప్పావు కప్పు పాలను తీసుకున్నానండి. పచ్చి పాలైనా సరే తీసుకోవచ్చు, లేదా ఇలా కాగబెట్టి చల్లార్చిన పాలనైనా సరే తీసుకోవచ్చు. కొద్ది కొద్దిగా పాలను పోసుకుంటూ పిండిని చపాతీ పిండిలా కలిపి పెట్టుకోవాలి. ఇలా పాలు పోసుకొని గవ్వలు చేయటం వల్ల గవ్వలు భలే కమ్మగా చాలా టేస్టీగా వస్తాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పిండిని అయితే ఇలా కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు కలిపి పెట్టుకోవాలి. ఇక నేను వాటర్ ఏమి యాడ్ చేయలేదండి. ముప్పావు కప్పు పాలనే పోసి కలుపుకున్నాను. ఇక్కడ సరిపోయినాయి. మీకు ఏదన్నా అవసరపడితే ఇంకా కొంచెం వాటర్ అయినా సరే వేసుకొని పిండిని చపాతీ పిండిలా కలిపేసి ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసి నాననివ్వాలి. ఇలా నానిన పిండిని వీడియోలో చూపిస్తున్నట్టు కొద్ది కొద్దిగా గోధుమ పిండిని తీసుకుంటూ ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లాగా చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా ఉండలు అనేది చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గవ్వలు చేసుకోవటం కోసం గవ్వల పీట లేకపోయినా సరే ఇలాంటి జాలి గరిటె తీసుకొని కొంచెం ఆయిల్ రాసుకొని పిండి అంటుకోకుండా ఉండటం కోసం ఆయిల్ రాసేసి వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి, ఇలా ఒక్కొక్క ఉండని పెట్టేసి కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసి ఈ విధంగా గవ్వలు అనేది చేసి పెట్టుకోవాలి. అంత పిండినంతా కూడా ఇదే విధంగా ఉండలు చేసి పెట్టేసి గవ్వల్లాగా చేసి పెట్టుకోవాలి. చాలా ఈజీ అండి ఈ గవ్వలు చేయటం. చూడండి, ఇక్కడ నేను అన్ని ఉండలు కూడా ఇలా గవ్వలు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్లోకి ఆయిల్ పోసుకొని ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఈ గవ్వలు వేసుకోవాలి. మరి ఎక్కువ హీట్లో ఉన్నప్పుడు వేసుకున్నామంటే పైన కలర్ అనేది వెంటనే వచ్చేస్తాయి, లోన పచ్చిగానే ఉంటాయి, క్రిస్పీగా రావు గవ్వలు. అందుకని ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఈ గవ్వల్ని కొంచెం కొంచెం వేసుకొని అవి లైట్గా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అన్ని వైపులా తిప్పుకుంటూ గరిటెతోటి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కలర్ అనేది చాలా తొందరగా వచ్చేస్తాయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం గోధుమ పిండితో చేసాం కాబట్టి కలర్ అనేది చాలా తొందరగా వచ్చేస్తాయి. అందుకే మంట లో టు మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన గవ్వలన్నింటినీ తీసేసుకొని ఇలాగే మిగిలిన గవ్వలన్నింటిని కూడా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ముప్పావు కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. రెండు కప్పులు గోధుమ పిండికి ముప్పావు కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోయిద్ది స్వీటు.
ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వాటర్ కూడా పోసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ పోయకుండా అరకప్పు అయితే పాకం అనేది చాలా తొందరగా వచ్చేసిద్ది. ఇప్పుడు ఈ బెల్లపు గిన్నెని స్టవ్ పైన పెట్టేసి బెల్లాన్ని కరగనివ్వాలి. బెల్లం అంతా కూడా ఎక్కడ ఉండలు లేకుండా ఈ విధంగా కరిగిన తర్వాత నేను తీసుకున్న బెల్లంలో అక్కడక్కడ నలకలు ఉన్నాయండి. అందుకనే ఈ బెల్లపు వాటర్ అన్నిటిని కూడా వేరే గిన్నెలోకి ఈ విధంగా టీ జల్లెడతోటి వడకట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల బెల్లంలో ఏదన్నా నలకలున్నా రాకుండా ఉంటాయి. బెల్లపు వాటర్ అంతా కూడా ఇలా వడకట్టుకుని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి. లేదంటే రెండు యాలకులైనా దంచేసి వేసుకోవచ్చు. ఫ్లేమ్ హైలో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ పాకాన్ని ఉడకనివ్వాలి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్ళని పోసుకొని కొద్దిగా ఈ బెల్ల పాకాన్ని వేసుకొని చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. పాకం అనేది ఇలా ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలన్నమాట. ఇక ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న గవ్వలన్నింటినీ కూడా ఇందులో వేసుకొని ఈ పాకం అంతా కూడా గవ్వలకు పట్టే విధంగా గరిటెతోటి ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఈ పాకం అంతా వేడిగా ఉన్నప్పుడే ఈ ప్రాసెస్ అంతా చేయాలి. బాగా వేడివేడిగా ఉన్నప్పుడే గరిటెతోటి ఈ పాకం అంతా కూడా గవ్వలకు పట్టే విధంగా ఒక రెండు నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వీటన్నిటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక అరగంట సేపు అలా వదిలేసామంటే చల్లారిపోతాయండి. ఇప్పుడు చల్లారినాక చూపిస్తున్నాను చూడండి. చల్లారినాక విడివిడిగా ఇలా గవ్వలన్నీ తీసేసి ఒక బాక్స్లో కనుక స్టోర్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి.